హాయ్ అమ్మా, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. లక్ష్మీదేవి పూజ జరుగుతుంది. ఇదిగో పాప చేసుకుంటుందమ్మా. ఏ చక్కగా మీరు కూడా ఇలా చేసుకోండి. ఇదిగో మా ఇంట్లో ఇలా చేసుకునే వ్రతం ఇలా చూపిస్తాం. ఇదిగో రండి,
శ్రీ మహాలక్ష్మీ పరాంబికాదేవి నమో నమః. ధ్యాయామి. అమ్మవారి దగ్గర వేసేసేయండి. మళ్ళా ఒక పుష్పం నమస్కారం చేయండి. ఓం తాం మహావహ జాతవేదో లక్ష్మీమావయామి యస్యాభరణ్యం విందే యంజాత పురుషాః.
చూడండి అమ్మ డెకరేషన్. ఇదిగో చక్కగా.
శ్రీ లక్ష్మీ పరాంబికాదేవి నమో నమః. ఆవాహయామి నవరత్న ఖాద్యేత సింహాసనం సమర్పయామి. వేసేసేయండి అమ్మవారి దగ్గర. ఈసారి ఈ ఉత్తరాలు నీళ్లు ఇలా అమ్మవారి పాదాలు
అమ్మా మొత్తం ఇలా మనం అలా బయటికి వెళ్ళి వద్దాం. ఓకేనమ్మ. ఇదిగో మా తులసి కోట. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇదిగో రూము ఇలా చూపించమ్మా. ఇదిగో మా హౌస్. ఓకేనమ్మా. ఇదిగో ఇలాగ దీపాలన్నీ.
దగ్గర వేసేసేయండి. గంధద్వారాంతరాదర్శ నిత్యపుష్టాం కరీషణీ ఈశ్వరీకం సర్వభూతానాం తామిహ శ్రీ శ్రీ మహాగణాధిపతి నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. సార్ మళ్ళా ఓ పుష్పం ఇచ్చి నమస్కారం చేయండి. ఓం ఆయనేతే పరాయణే దూర్వా ఆరోహంతు పుష్పణీ హృదాశ్చ పునరీకాణి సముద్రస్య గృహాయమే. శ్రీ మహాగణాధిపతి నమః. కాయ పెరుగు వేసుకున్నా కడుపు నిండిపోతుంది. మరి నాలుగు రకాల కూరలు, పచ్చళ్ళు, పప్పు, పులుసు అన్నీ ఎందుకు? అంచేత అది కడుపు నిండుతుంది. కానీ మనం అన్ని రకాలు వేసుకుంటే మనకు శారీరానికి ఉండేటటువంటి ధాతువులన్నిటికీ కూడా పుష్టి కలుగుతుంది. అలాగే మనం పూజ చేసిన ఉత్తి పూజ చేసే మాత్రం పద్మమాలిని శ్రీ మహాలక్ష్మీ పరాంబికాదేవి నమః. హరిద్రం సమర్పయామి. వేసేసేయండి. ఆభరణార్థమలంకరణార్థం పుష్పై సహిత కుంకుమై సహిత హిరణ్యై పూజై సమర్పయామి. ఈసారి ఓం ఓం అనుకుంటూ మొట్టమొదటి ఏం చేస్తారంటే పుష్పాలు పూజ చేయండి. నేను అధాంగ పూజ చెప్తాను. ఆ తర్వాత చిల్లర రూపాయలు కుంకుమ పూజ చేసుకుందరు. ముందుగా ఓం లక్ష్మీదేవి నమః అనుకుంటూ పుష్పాలు ఇందులో పూజ చేయండి. ఓం చంచలాయే నమః పాదౌ పూజయామి. ఓం చపలాయే నమః జానని పూజయామి. ఓం పీతాంబరధరాయిన్యే నమః ఉరు పూజయామి. ఓం కమలవాసిన్యే నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయే నమః నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం లలితాయే నమః భుజాన్ని పూజయామి. ఓం కప్పుకంఠే నమః కంఠం పూజయామి. ఓం సుముఖాయే నమః సుముఖ ముఖం పూజయామి. ఓం శ్రీయే నమః ఓష్ఠౌ పూజయామి. ఓం సునాసికాయే నమః నాసికాం పూజయామి. ఓం సునేత్రే నమః నేత్రౌ పూజయామి. ఓం రమాయే నమః కర్ణౌ పూజయామి. ఓం కమలాయిన్యే నమః శిరః పూజయామి. ఓం మహాలక్ష్మ్యే నమః సర్వాలింగాన్ని పూజయామి. శ్రీ మహాలక్ష్మీ ప్రాంబికాదేవ్యై నమో నమః. ఈసారి ఈ చిల్లర రూపాయలు ఉన్నాయి కదా, చిల్లర రూపాయలు తీసుకుని ఒక్కొక్క రూపాయి కోసం అమ్మవారి దగ్గర పూజ చేస్తూ ఉండండి. చిల్లర రూపాయలు అయిపోతే అప్పుడు కుంకుమ పూజ చేయండి. అప్పటిదాకా అవే చేస్తూ ఉండండి. ఓం లక్ష్మీదేవి నమః అనుకుంటూ చేస్తున్నాను, లేదా ఓం మహాలక్ష్మీ నమః అనుకుంటూ చేస్తూ ఉండండి. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం శుచయై నమః, ఓం స్వాహాయై నమః.
స్నేహం మంచిది కావాలి ఏమండి? అది చక్కగా ఒకసారి మా వ్యూయర్స్కి హాయ్ చెప్పండి.
హాయ్.
ప్రతి ఒక్కరూ కూడా దీపావళి, చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ కూడా చక్కగా. ఇదిగో మా పండు బాబు అంటే చేసి, వావ్ సూపర్ సూపర్. ఇంకెళ్ళకో తమ్ముడు.
యూట్యూబ్ ప్రేక్షకులందరికీ
యూట్యూబ్ ప్రేక్షకులందరికీ దీపావళి
అందరికీ దీపావళి దీపావళి
హ్యాపీ దివాళీ
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. అమ్మా ఇదిగో మా తమ్ముడు గారు అబ్బాయి డిగ్రీ చదువుతున్నాడు. ఆ ప్రతి దీపావళికి మా ఇంటి దగ్గరికే వస్తాడు. ఇదిగో అమ్మా, ఇగో చక్కగా మంచి వీడియో వస్తుంది. మీ అందరూ ఆదరించాలి, చక్కగా చూడాలి, మీకు చూపించాలి మా ఇంట్లో జరిగేది ప్రతిదీ కూడా అని చెప్పి. అమ్మా ఈ లాక్ చేయడం అయింది. చక్కగా రేపు పొద్దున్నే వచ్చేస్తుంది, అందరూ హ్యాపీగా చూడండి.
ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి వీడియోకి లైక్ చేయండి తప్పకుండా. మీకు అందరికీ నచ్చిన వంటకాలన్నీ చేస్తారు మా ఆంటీ. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి వీడియో చూసి ఆనందించండి. అందరికీ హ్యాపీ దీపావళి.
ఓకేనమ్మా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మంచి వీడియోలతో మీ ముందుకు వస్తుంది మీ Saiamma. Bye bye, bye bye చెప్పండి.
bye.
Bye bye.